అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్తగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని పండగల్ని ఒకేసారి తీసుకొచ్చిన విధంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. పోయిన నెల 4వ తారీఖు ఈ రాష్ట్రంలో ఒక నరకాసుడి వధ జరిగి ప్రజలు ఏ విధంగా పండుగ చేసుకున్నారో మనం చూసాం. మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు రాయలసీమ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పండగలు, సంక్రాంతి, దసరా, రంజాన్, క్రిస్మస్ అన్ని పండుగలు ఒకేసారి వచ్చినంత ఆనందం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఏదైతే మాట తప్పం మడెం తిప్పం అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకవైపు, రెండో వైపు 18 రోజుల్లో చెప్పిన పనిని సమర్థవంతంగా చేసి చూపే నాయకత్వం, అలాగే ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేసిన ఒక సమర్థవంతమైన నాయకత్వం ఒకవైపు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 65 లక్షల మంది పెన్షన్దారులకి ఈరోజు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన 18 రోజుల్లోనే ఇచ్చిన హామీని పూర్తి చేసుకోవటమే కాకుండా గత ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి జూలై నెల 1వ తారీఖు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం అనేది ఒక దేశ చరిత్రలో ఇన్ని లక్షల మందికి, ఇన్ని లక్షల మంది వితంతువులకి, వికలాంగులకి, వృద్ధులకి, అలాగే వివిధ రకాల వర్గాలకి, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి అందరికీ కలిపి 65 లక్షల మందికి ఇన్ని రకాల పెన్షన్లు ఇవ్వడం అనేది దేశ చరిత్రలో ఒక అరుదైన రికార్డు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకర పరిపాలనకి అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థని చక్కదిద్దుతూ ఈయన ఎక్కడ అప్పు చేశాడో తెలియదు, ఎంత అప్పు చేశాడో తెలియదు, అప్పు చేసిన మొత్తాన్ని దేనికి వెచ్చించాడో తెలియదు, ఎక్కడికి తరలించాడో తెలియదు. ఆర్థిక వ్యవస్థని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించాడు, అన్ని రకాలుగా అస్తవ్యస్తంగా తయారు చేసి ఈరోజు ఖాళీ ఖజానాని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెబితే దాన్ని సైతం లెక్క చేయకుండా ఒక సమర్థవంతమైన నాయకుడు ఇలాంటి క్లిష్ట సమయంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా తమకున్న అపారమైన అనుభవంతో, తనకున్న అపారమైన పరిజ్ఞానంతో ఈరోజు ఒక కొత్త వరవడికి, సంప్రదాయానికి తెరలేపారు. ఎవరు ఊహించలేదు. 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు ఒకటేసారి చేస్తూ, ఆ 4,000 కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పాత ఎరియర్స్, పాత బకాయిలు కలిపి ఈరోజు 7,000 రూపాయలు ఉదయం 6 గంటలకి ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు పెన్షన్దారులకి ఆ యొక్క డబ్బుని 7,000 రూపాయలు అందించడమే కాకుండా వారి యొక్క మద్దతుని, ఆశీస్సుల్ని తీసుకుంటూ ఒక పండగ వాతావరణంలో ఈరోజు గ్రామాలు కానీ పట్టణాలు కానీ అన్ని చోట్ల ఉంది. ఇది ఒకసారి మనం గమనించాల్సిన అంశం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 3,000 రూపాయలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి, ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చాక నేను అలా చెప్పలేదు, పెన్షన్ 3,000 వరకు పెంచుకుంటూ పోతాను, ప్రతి సంవత్సరం 250 రూపాయలు చేస్తానని చెప్పి అందులో కూడా మోసం చేస్తూ 2 సంవత్సరాలకు ఒకసారి 250 రూపాయలు 250 రూపాయలు పెంచి లాస్ట్ 3 నెలల్లో 3,000 రూపాయలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మోసపూరిత హామీలతో ఆయన రాజకీయ పబ్బం గడపాలనుకున్నాడు. కానీ ఆయన పప్పులు ఉడకలేదు. ప్రజలు ఆయన చేసిన మోసాన్ని గమనించారు. అందుకే ఆయనకి 11 సీట్లతో బుద్ధి చెప్పారు. తరువాత ఎన్నికల సమయంలో ఏదైతే ఒక రాజకీయ ప్రేరేపిత వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ యొక్క వ్యవస్థని కేవలం రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటూ పెన్షన్దారుని బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ గత ఎన్నికల సమయంలో కోర్టు అక్షింతలు వేస్తే ఆ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి, అలాంటి సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ద్వారా పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని ఉపయోగించుకోకుండా మండు టెండలో ఆ వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని ఎండలో నుంచోబెట్టి హింసించి రాక్షసానందం పొంది సానుభూతి పొందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. దీన్ని ప్రజలు చేదరించుకున్నారు, చేత్కరించుకున్నారు. కానీ ఈరోజు అదే సిబ్బందితో ఉదయం 6 గంటలకు మొదలుపెట్టి ఇప్పటికీ సమయం 4 గంటలు అవుతా ఉంది. ఇప్పటికే 100కి 80% మందికి పెన్షన్లని సమర్థవంతంగా వారి ఇంటి దగ్గరకే అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయనకు ఆ సమర్థత ఉంది కాబట్టే 18 రోజుల్లోనే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ బాధ్యత నిర్వర్తించారు. అందుకే ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది జరగకుండా ఒక పండగ వాతావరణంలో, ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ రకంగా జరగడం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ దురుద్దేశంతో ఆనాడు ఆ 3 నెలల పాటు మండు టెండలో ఈ యొక్క వృద్ధుల్ని ఇబ్బందులు పెట్టడం ద్వారా 60 మంది ప్రాణాలను బలికొన్నాడు. కాబట్టి ఈ 60 మంది ప్రాణాలకు తోడు గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధపాతాళానికి తొక్కిన జగన్మోహన్ రెడ్డి గారు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నా కూడా ఆయన చేసిన పాపాలకి పరిష్కారం లేదు.
ఈరోజు ఆయన వేదాంతం మాట్లాడుతూ ఉన్నాడు. చేయాల్సిందంతా చేసి నాకేమీ తెలియనట్టు నంగనాచి కబుర్లు చెప్తా ఉన్నాడు. మరొకసారి ఇలాంటి మోసపూరిత వైఖరికి, మోసపూరిత మాటలకి ఈ యొక్క ప్రజలు ఎక్కడా కూడా వినే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ యొక్క పెన్షన్ చరిత్ర ఒకసారి చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలతో ఆనాడు దేశంలో మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చారు. వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకి, లేకపోతే భగవంతుడు చిన్న చూపు చూపిన వికలాంగులకి ఒక మంచి భరోసా కల్పించాలి, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి, ప్రభుత్వం అండగా ఉందనే భావన కల్పించాలి, ఆ చివరి దశలో వారిలో ఆనందం చూడాలి, వారి కళ్ళల్లో సంతోషం చూడాలనే ఒక సమున్నత ఆశయంతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆయన దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని 75 రూపాయలకు చేస్తే, తర్వాత కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో 200 రూపాయలు చేసింది. ఆ 200 రూపాయల పెన్షన్ని 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక, ఆనాడు రాష్ట్రం లోటు బడ్జెట్ ఉంది, 18,000 కోట్ల రూపాయల అప్పు ఉంది, ఎక్కడ రాజధాని లేని పరిస్థితి. అలాంటి క్లిష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఒకే దెబ్బతో 1000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మాట ఇవ్వకపోయినా సరే ప్రజల బాధల్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని తెలిసిన వ్యక్తిగా ఆ యొక్క పెన్షన్ని 2000 రూపాయలు కూడా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈ పెన్షన్లో వృద్ధులు, వితంతువులు, వికలాంగులతో పాటు చర్మకారులకి, మత్స్యకారులకి, అలాగే కల్లుగీత కార్మికులకి, కిడ్నీ పేషెంట్లకి, ఒంటరి మహిళలకి, ఇట్లాగా ఎన్నో వర్గాలకి, చివరికి అమరావతిలో ఉండే ల్యాండ్లెస్ పూర్కు కూడా ఈ యొక్క పెన్షన్లో చోటు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. ఇట్లాగా సమాజంలో ఇబ్బంది పడుతున్న వర్గాలకు రాజకీయాలకు అతీతంగా ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడకుండా పెన్షన్ అందించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. కాబట్టి ఈరోజు ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆర్థిక పరిస్థితిని లెక్క చేయకుండా సరిదిద్దగలిగే శక్తివంతమైన, సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి ప్రజా కూటమి ఈరోజు ఇదంతా కూడా ఈ యొక్క ఎన్నికల హామీని నిలబెట్టుకోవడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక మెసేజ్ ఇచ్చింది, రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా నింపింది. ఇప్పటి వరకు అణగారిన వర్గాలు, అట్టడుగునున్న వర్గాలకి అందవలసిన ఫలాలు డైరెక్ట్గా వారికి వారి ఇంటికి వద్దకు వచ్చే విధంగా గతంలో చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, ఇప్పుడు కూడా నడుస్తున్న చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క వ్యత్యాసాన్ని గమనిస్తున్నారు. ఇచ్చిన మాటకి సమర్థవంతమైన నాయకత్వం ద్వారా, తెలివితేటల ద్వారా దాన్ని నిలబెట్టుకునే శక్తి సామర్థ్యాలను నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, మాట తప్పడం, మడెం తిప్పడమే వెన్నతో పెట్టిన విద్యగా రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిది ఒక నేరస్తుడికి నాయకుడికి మధ్య ఉన్న వ్యత్యాసంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఒకటే, ఎన్నో రకాల ఇబ్బందుల మధ్య ఈరోజు ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో 14-19 మధ్య వ్యవస్థలన్నిటినీ కూడా స్ట్రీమ్లైన్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా, ఒక జవాబుదారీతనంతో పారదర్శకంగా ప్రభుత్వాన్ని నడుపుతున్న సమయంలో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించింది. అన్ని రకాలుగా పోలవరం దగ్గర నుంచి, అమరావతి దగ్గర నుంచి, మూడు రాజధానులతో మూడు ముక్కలాట దగ్గర నుంచి, ఈ యొక్క విద్యుత్ రంగం దగ్గర నుంచి 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడం, నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం, ఇట్లాగా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైపోయి అప్పుల ఊబులోకి రాష్ట్రాన్ని నెట్టివేయబడింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఒక సమర్థవంతమైన నాయకుడు మాత్రమే దీన్ని చేయగలడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు కూడా కలవటం, వారిద్దరి యొక్క జోడీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలకి ఒక పరిష్కారం తీసే దిశగా ఈరోజు ముందుకెళ్తా ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తు మీద భరోసాతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పి ఈ ఒక్క నిర్ణయంతోనే తెలిసింది. అందుకే పెద్దలు అంటారు, కష్టం తెలిసిన వాడే కష్టాన్ని తీర్చగలడు, కడుపు ఆకలి బాధ తెలిసిన వాడే కడుపు నింపగలడు, కన్నీటి విలువను తెలిసిన వాడే కన్నీటిని తుడవగలడు. చెప్పింది చేయడం చంద్రన్నకే సాధ్యమని చెప్పి మరొకసారి ఈ యొక్క పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ద్వారా రుజువు చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. ఏదైతే మోసపూరిత హామీలతో ప్రజల్ని మభ్యపెట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఒక్క రూపాయి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, లేకపోతే బతుకు తెరువు కోసం ఒక ఆటోనో రిక్షానో లేకపోతే ఒక మోటార్ సైకిల్ కొనుక్కుంటే దానివలన పెన్షన్ తీసేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుది. అలాగే ఒక నెల లేకపోతే ఒక నెల ఏదైనా పక్క ఊరు వెళ్ళినా కూడా రెండో నెలకి పెన్షన్ తీసేసేవాళ్ళు. అలాగే రాజకీయంగా వారికి విభేదిస్తున్న వారికి, రాజకీయంగా వారికి సపోర్ట్ చేయరనుకునే వాళ్ళని ఈ పెన్షన్ తీసేస్తామని చెప్పి బెదిరించి ఆ వృద్ధుల్ని, వితంతువుల్ని, వికలాంగుల్ని, ఒంటరి మహిళల్ని బెదిరించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక వికృత ఆనందం పొంది రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పి చూశారు. కానీ ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కష్టం బాధలు తెలిసిన ప్రభుత్వం, ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం. అలాంటి ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా జరగవు. ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒప్పుకోరు. రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల్లో ఎవరికైతే అర్హత ఉందో, ఆ అర్హతని 100కి 100% పాటించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తారు తప్పితే ఏ విధమైన ఇతర దురుద్దేశాలు ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ కావనేది మా ఉద్దేశం.